Hi viewers, welcome to Real Estate TV. నేను మానస. ఈ రోజు మనం చూస్తున్నారు కదా, ORR exit number 19 దగ్గర ఉన్నాము, గచ్చిబౌలి ఎగ్జిట్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మన జర్నీని స్టార్ట్ చేస్తూ ఈ రోజు ఒక బ్యూటిఫుల్ మెగా వెంచర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే 80 ఎకరాలలో ఉన్నటువంటి వెంచర్ అదే గచ్చిబౌలి ప్యారడైజ్. సో ఇది HMDA and RERA approved venture అన్నమాట. సో మరి ఈ వెంచర్ లో ఏమేమి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు, వెంచర్ ఎలా ఉండబోతోంది, డెవలప్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రోజు మనం తెలుసుకుందాం. అంతేకాదండి, ఈ ప్రాజెక్ట్ వెస్ట్ హైదరాబాద్ లోనే హాట్ కేక్ ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్ కి గచ్చిబౌలి ప్యారడైజ్ అని పేరు కూడా పెట్టారు. మరి ఎందుకు ఈ పేరు పెట్టారు, అసలు ఏమేమి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, వెంచర్ ఏ విధంగా ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు మనం తెలుసుకుందాం. పదండి. ఇప్పుడు మనము ORR exit number 2 and 3 మధ్యలో మనం ఉన్నాం ఇక్కడ. సో ఇలా మనం స్ట్రైట్ గా వెళ్ళినట్టయితే అక్కడ మనకి అండర్ పాస్ కనిపిస్తుంది కదా, అటు నుంచి స్ట్రైట్ గా వెళ్తే ఏమో మనకి శంకర్పల్లి వస్తుంది. ఇటువైపు మనం చూసుకున్నట్లయితే పటాన్ చెరువు, అలాగే మియాపూర్ నుంచి వస్తూ ఉంటారు కదా, సో అక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఈ వేలో రావచ్చు, లేదంటే ఇలా స్ట్రైట్ వే కూడా ఉంది మనకి, ORR వే నుంచి రావచ్చు, అలాగే ఇలా కూడా రావచ్చు. టోటల్ 3 వేస్ నుంచి రావచ్చు అనమాట. పాటి గన్పూర్ లోనే ఈరోజు చూడబోయే వెంచర్ ఉంది. కరెక్ట్ ఈ లొకేషన్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనము మన వెంచర్ కి చేరుకోవచ్చు అనమాట. అదే మన గచ్చిబౌలి ప్యారడైజ్. సో లేట్ చేయకుండా వెంచర్కి వెళ్ళిపోదాం, పదండి. సో ఎస్, ORR నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేసుకుంటూ ఇప్పుడైతే మనం పాటి గన్పూర్కి వచ్చేసాము. సో ఇది వచ్చేసి 100 ఫీట్ రోడ్ అనమాట. సో ఈ రోడ్ గుండానే మనం ట్రావెల్ చేసుకుంటూ ఇప్పుడైతే వచ్చేసాము. అదే SRR fortune infra developers LLP వాళ్ళ SRR Gachibowli Paradise. So venture లోపలికి వెళ్ళిపోదాం, పదండి. SRR Gachibowli Paradise లోపలికి అయితే వచ్చేసాము. సో ఈ వెంచర్ వచ్చేసి టోటల్ 5 ఫేసెస్ లో చేస్తున్నారు. 80 ఎకరాల venture, HMDA and RERA approvals ఉన్నటువంటి వెంచర్ అనమాట. టోటల్ 1 to 4 ventures, అంటే 1 to 4 phases అయితే ఇప్పటి వరకు కంప్లీట్ అయిపోయాయి. 5th phase మాత్రం ఇప్పుడు ప్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. సో మనం డెవలప్మెంట్స్ చూసుకుంటే అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారు. సో అందులో భాగంగా ఫస్ట్ మనం చూసుకుంటే ఎంట్రీ ఆర్చ్ మనకు కనిపిస్తుంది కదా బ్యూటిఫుల్ గా. అలాగే మధ్యలో మనకి సెక్యూరిటీ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. 24/7 సెక్యూరిటీ ఉంటుంది. ఇంకా రోడ్స్ గురించి మాట్లాడుకుంటే 40 and 33 feet roads అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది 40 ఫీట్ రోడ్ అనమాట. అండ్ అలాగే ఇప్పుడు 5th phase లో ప్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్దాము. అక్కడ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని కూడా అక్కడికి వెళ్ళి చూద్దాం, పదండి.
SRR Gachibowli Paradise లోపలికి వచ్చేసాం కదా. సో డెవలప్మెంట్స్ అనేవి మనం చూస్తున్నాము. అందులో భాగంగా మనం చూడొచ్చు, అక్కడ మనకి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది నిర్మాణం చేశారు. సో ఇంకా ప్రతి ప్లాట్కి కూడా ఇండివిజువల్గా వాటర్ సప్లై అనేది ప్రొవైడ్ చేస్తున్నారు దీని ద్వారా. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు డెవలప్మెంట్స్లో ఫస్ట్ అయితే మనం అక్కడే స్టార్టింగ్లో చెప్పాము రోడ్స్ 40 ఫీట్ అలాగే 33 ఫీట్ రోడ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా దాంతోపాటు కర్బింగ్ స్టోన్స్ అనేవి ఇస్తున్నారు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ గురించి మాట్లాడుకుంటే మామూలుగా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటే మనకి రెగ్యులర్ ఎలక్ట్రిసిటీ అనేది ఉండదు. కానీ ఇక్కడ రెండు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనకు పైన కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఇలా ఇచ్చారు, అలాగే అండర్ గ్రౌండ్ కూడా ఇచ్చేసారు అనమాట. 2 టైప్స్ అనేది ఉంది. అండ్ దాంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే అవెన్యూ ప్లాంటేషన్ అనేది ఇచ్చేసారు బ్యూటిఫుల్గా. అలాగే park, children area, play equipments అన్నీ కూడా ప్రొవైడ్ చేసేసారు. అండ్ అలాగే కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది టోటల్గా ఈ వెంచర్ మొత్తానికి 80 ఏకర్స్ వెంచర్కి. ఈ వాటర్ ట్యాంక్ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా ప్రతిదీ కూడా ఏ ఫేజ్ కా ఫేజ్కి ఇలా ఇండివిజువల్గా ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిర్మాణం కూడా చేశారు. So kerbing stones with footpath, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఇంకా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్, ఇవన్నీ కూడా అంటే హెచ్ఎండిఏ అండ్ రెరా అప్రూవల్స్ ప్రకారం ఇవ్వాల్సిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసారు. సో ఓవరాల్గా 100% ఇది కంప్లీట్ అయిపోయిన వెంచర్ అనమాట. సో రెడీగా మీరు ప్లాట్ కొనుక్కోవచ్చు, ఇందులో మీరు హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది. 100% ఇక్కడ చూసుకుంటున్నారు కదా, టోటల్ వాస్తు ప్రకారమే ఉంది కాబట్టి ఎలాంటి డౌట్స్ అనేది లేదని కంపెనీ వారు చెప్తున్నారు. అలాగే బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామని చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా SRR Gachibowli Paradise.